జన సైనికులందరి సపోర్ట్తో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిగింది.
కొద్దిగా వెనక ఖాళీ ఉంది, వెనక జరిగితే బాగుంటుంది. వెనక చాలా ఖాళీ ఉంది, కొద్దిగా వెనక జరుగుదాం, కొద్దిగా వెనక జరుగుదాం.
ఇది టీం విజయం, సమిష్టి కృషి. ఇది ఏ ఒక్కళ్ళకి ఆపాదించుకుంటే అది తను తను మోసం చేసుకున్నట్టే లెక్క. పది మంది కలిస్తేనే ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ అయింది. టౌన్ అధ్యక్షుడిగా నా బాధ్యతగా నా కర్తవ్యాన్ని నెరవేరుస్తూనే ఈసారి కార్యక్రమంలో పది మందికి పంచా నేను. ఈ బాధ్యత మీది, ఈ బాధ్యత మీది అని. గత రెండు సంవత్సరాల నుండి రేపల్లె టౌన్లో ఏ కార్యక్రమం జరిగినా కానీ ఎవరికి ఏమీ చెప్పకుండా అన్నీ నేనే భరించేవాడిని. పనిలో కానీ ఇంకా ఎక్స్ట్రా వగేరా ఏదైనా కానీ. ఈసారి కొంచెం నాయకులుగా వార్డుల్లో ఎదగాలి కాబట్టి వాళ్ళకు కూడా చిన్న టచ్ ఇచ్చాను అనమాట. రాజకీయం అంటే ఎలా ఉంటుందో, వార్డుల్లో ఎలా నిలదొక్కుకోవాలో, ఎలా ముందుకెళ్ళాలో, ఏదైనా ఎంతో కొంత రాజకీయానికి అవసరమైనటువంటి, అడ్మినిస్ట్రేషన్కి అవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకోవాలనేటువంటి పందాన్ని వాళ్ళకి అలవాటు చేయడానికి ఇది చేశాను. గౌరవనీయులు పెద్దలు ఎమోషనల్ అవ్వద్దన్నారు. ఎమోషనల్ కాదు అది, ఎమోషనల్ కూడా ఒక యాంగిల్లో. మా అమ్మ మా నాన్నగారి ఇంటి ముందు నుంచుని నేను చెప్పేటప్పుడు అది నా ఇల్లు కాదు, మా అన్న ఇల్లు, మా అమ్మ మా నాన్న అక్కడ ఉంటారు, నేను రెంట్కి వేరే చోట ఉంటానంటే మా అమ్మ ఆమె కొంగుని ఇట్లా పెట్టుకుని ఏడుస్తూ ఉంది. అందుకని ఎమోషనల్ అయ్యాను కానీ వేరే ఉద్దేశం కాదు. రాజకీయాల్లోకి వచ్చింది పవన్ కళ్యాణ్ గారి కోసం అనేది ఎంత వాస్తవమో, చిన్నప్పటి నుంచి బతికిన విధానాన్ని బట్టి సమాజానికి ఏదన్నా చేయాలనేటువంటి తాపత్రయంలో నుంచే రాజకీయాల్లోకి వచ్చాం. పవన్ కళ్యాణ్ గారు ఎంతో సమాజంలో పనులు అవ్వక ఏ దిక్కు లేక ఉన్న సామాన్యులకి ఏదన్నా సర్వీస్ చేయాలనేటువంటి తపన నేను ఒక పందాలో వెళ్తున్న సమాజంలో, ఆ పందాలో నేను అలవాటు చేసుకున్నా. ఆ పందా చెప్తే ఏమవుతుందంటే విమర్శనాత్మకంగా ఉంటుంది కాబట్టి అది నా వ్యక్తిగతం. జనసేన పార్టీని రేపల్లె టౌన్లో ఏ కార్యక్రమం చేసినా అది నేను నా జన సైనికుల కష్టార్జితంతోనే చేస్తాను. రహస్యంగా దొడ్డిదారిలో అడ్డదారిలో ఏ పనులు చేయను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలా పెరిగాం కాబట్టి కావాలంటే కర్చీప్తో మొహం తుడుచుకుని చేత్తో నోరు మూసుకుని ఇంట్లో కూర్చుంటాం. కానీ రాజకీయం అనేది దమ్ముగా ధైర్యంగా స్ట్రైట్గానే చేస్తామని తెలియజేసుకుంటూ నా ఎమోషనల్కి రెండు పేరాలు సబ్జెక్ట్ ఉంటే రెండు లైన్లో ముగించాను. గౌరవనీయులు పెద్దలు చెప్పారు కాబట్టి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సాధారణ ఎన్నికల్లో రేపల్లె నియోజకవర్గం నుండి ఓడిపోతాను అని తెలిసి కూడా, పెట్టిన రూపాయి తిరిగి రాదని తెలిసి కూడా రేపల్లె నియోజకవర్గం నుండి పార్టీ తరఫున కంటెస్ట్ చేసి పార్టీ బలోపేతానికి కృషి చేసి తను పార్టీని ముందుకు నడిపించి తాను నష్టపోయినటువంటి అందరూ గౌరవించదగినటువంటి అందరూ నమస్కరించదగినటువంటి కమతం సాంబశివరావు గారిని చివరిగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.